చరణ్పై సమంత బలే చెప్పింది. త్వరలో పెళ్లి చేసుకోబోతున్న టాలీవుడ్ బ్యూటీ సమంత ఇప్పుడు తన సినిమాలను చకచకా ఫినిష్ చేస్తుంది. సమంత చేతిలో అన్ని క్రేజీ ప్రాజెక్ట్స్లే ఉండగా అన్నిటికంటే ఆసక్తి కలిగిస్తున్న టాలీవుడ్ మూవీ రామ్ చరణ్ నటిస్తున్న రంగస్థలం. తెలుగు, తమిళ సినిమాలో షూటింగ్స్తో బిజీగా ఉంటున్న సమంత సెప్టెంబర్ నాటికి వీటన్నిటిని కంప్లీట్ చేయాలనే టార్గెట్ పెట్టుకుంది. ఇంత బిజీ షెడ్యూల్స్ మధ్యన కూడా తనకు దొరికిన కాసింత టైం అభిమానుల కోసం కేటాయించింది ఈ బ్యూటీ. తాజాగా ఈ భామ తన ఫ్యాన్స్తో లైవ్ చాట్లో పాల్గొంది. ఇందులో భాగంగా ఈ భామను రామ్ చరణ్ పాత్ర గురించి అడిగాడు ఓ మెగా ఫ్యాన్. దీనికి సమంత ఇచ్చిన ఆన్సర్స్ ఏంటంటే, మొత్తం మెగా అభిమానులు అందరికీ హుషారు తెప్పించేసింది. ఎంతో క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా రామ్ చరణ్ తన బెస్ట్ అవుట్పుట్ అందిస్తున్నాడు. ఈ సినిమాలో తన పర్ఫార్మెన్స్తో అందరికీ సర్ప్రైజ్ ఇస్తాడు అని చెప్పింది సమంత. తన కెరీర్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు చేసిన అన్ని పాత్రలకు విభిన్నంగా కంప్లీట్ మా తారంలో కనిపించనున్నాడు చెర్రీ. ఈ చిరుతకు మా సినిమాలు కొత్త కాకపోయినా గెటప్ నుంచి అన్ని విషయాల్లోనూ పక్కా నాటు క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు. ఓ గ్రామీణ యువకుడి పాత్రలో రంగస్థలం 1985 మూవీలో కనిపించనున్నాడు చెర్రీ.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.